తెలుగుదేశం పార్టీ గెలుపు మీద మళ్ళీ ఒక్కసారిగా ఆశలు. మొదటి నుంచి కూడా టీడీపీకి సంబంధించి లేదంటే తెలుగు తమ్ముళ్ళు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, Chandrababu గారి అభిమానులు ఖచ్చితంగా టీడీపీ అధికారంలోకి వస్తుంది అనుకున్నారు. కానీ మధ్యలో మేనిఫెస్టో విషయంలో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక బృహత్తర మేనిఫెస్టో ఏమైనా తీసుకొచ్చేస్తే ఖచ్చితంగా దెబ్బ పడుతుందేమో, ఇప్పటికే వాలంటీర్ల విషయంలో కాస్తంత రాంగ్ స్టెప్ వేశారు మా బాబు గారు అనుకునేవాళ్ళు పైకి చెప్పకపోయినా. ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు చాలా జోష్ అయిపోయింది, ఒక్కసారిగా చాలా యాక్టివ్ అయిపోయారు. ఎందుకంటే ముప్పయో తేదీన టీడీపీ విడుదల చేసిన మేనిఫెస్టో చూసిన తర్వాత ఇక తిరుగులేదు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో కంటే అద్భుతంగా ఉంది ప్రస్తుతం టీడీపీ మేనిఫెస్టో. ఇక అప్పుడే ఆ మేనిఫెస్టో చూసే Jagan కి నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చి ముఖ్యమంత్రిని చేస్తే ఇప్పుడు ఖచ్చితంగా అంతకుమించి ఎక్కువ స్థానాలే వస్తాయి అనేవాళ్ళు. అలాగే ఈ మేనిఫెస్టోని ఎంతవరకు నమ్ముతారు, ఎంతవరకు విశ్వసనీయత ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి మీద? అప్పుడు నమ్మకం పాదయాత్ర కలిసి వచ్చినా లేదంటే మేనిఫెస్టో నవరత్నాలు కలిసి వచ్చినా, ఈసారి పాదయాత్ర లాంటివి యువగళం పేరుతో నారా Lokesh చేసిన దాన్ని ఒక రకంగా గుర్తుపెట్టుకున్నారా మర్చిపోయారా అనేది ఒక పాయింట్. కానీ మేనిఫెస్టో మాత్రం ఖచ్చితంగా గతంతో పోలిస్తే, ఎందుకంటే అన్నింటినీ వ్యత్యాసం చూస్తే ఖచ్చితంగా పెంపు అనేది భారీగా ఉంది. ఒక పింఛన్ల విషయంలో కానీ, లేదంటే అమ్మఒడి తల్లికి వందనంగా మార్చి ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పడం కానీ, ప్రధానంగా సూపర్ సిక్స్ ఏవైతే ఉన్నాయో అవి బాగా ఆకట్టుకుంటున్నాయి, అవి బాగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం కూడా తెలుగుదేశం పార్టీ చేస్తోంది, చేసింది. మరి ఇవే రేపు గెలుపుకు కీలకం అవుతాయా, లేదు అంటే ఇవే బెడ్స్ కొడతాయా? మొత్తం మీద అయితే హోప్స్ అయితే పెరుగుతున్నాయి, ఖచ్చితంగా గెలుస్తుందనే ధీమా అయితే ఆ పార్టీ నాయకులు ముప్పయో తేదీ తర్వాత మరింత పెరిగింది ఆ ధీమా.